ఈరోజు నల్లగొండ పట్టణంలో జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారి ఆదేశానుసారము పట్టణం మొత్తము చుట్టుపక్కల ఉన్నటువంటి వెంచర్లలో, తర్వాత బహిరంగ ప్రదేశంలో ఎవరైతే మద్యపానం సేవిస్తున్నారో అటువంటి వారిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా నాకాబందీ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం టోటల్గా మద్యం సేవించే వాళ్ళు అయితేనేమి, వితౌట్ నెంబర్ ప్లేట్స్ ఉన్నటువంటి వెహికల్స్ అయితేనేమి, దాదాపుగా వన్ టౌన్లో వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్, ఇక్కడ వచ్చేసి టూ టౌన్లో ఫార్టీ ఫైవ్ మెంబర్స్ను పట్టుకోవడం జరిగింది. అందులో ఎక్కువ ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సేవించి పట్టుకోవడం జరిగింది. మేము వన్ టౌన్ టూ టౌన్ లిమిట్స్లో మొత్తము one town C I den Rajasekhar Reddy, two town C I Daniel Kumar, ఎస్ఐలు నాగరాజు మరియు శంకర్ వీరి ఆధ్వర్యంలో టోటల్గా పద్నాలుగు బృందాలుగా విడిపోయి టౌన్ మొత్తము చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో, ఓపెన్ ప్లేస్లలో ఎవరైతే మద్యాన్ని సేవిస్తారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని రావడం జరిగింది. అదేవిధంగా నాకాబందీ కూడా చేయడం జరిగింది. టౌన్ మొత్తము దిగ్బంధం చేసి చుట్టుపక్కల నుండి వెహికల్లను తనిఖీలు చేయడం జరిగింది. దీంట్లో దాదాపు యాభై వాహనాలు, తర్వాత అదేవిధంగా మొత్తం టోటల్గా వంద మంది వ్యక్తులను అదుపులోనికి తీసుకొని వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మద్యం సేవిస్తే జరిగే పరిణామాల గురించి, వాళ్ళకు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా వాళ్ళు నష్టపోతారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మద్యం సేవించకూడదని చెప్పడం జరిగింది బహిరంగ ప్రదేశంలో. అదేవిధంగా వాళ్ళపైన ఓపెన్ ప్లేస్లో మందు తాగితే కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇటు విషయాన్ని వాళ్ళకు కూడా తెలియపరిచి తద్వారా వాళ్ళకు భవిష్యత్తులో కూడా కేసులు అయినప్పుడు ఉద్యోగాలకు కానీ మరి ఇతర అవకాశాలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గంజాయి కూడా సేవిస్తున్న సమాచారం మేరకు కూడా మేము ఈ రైడ్స్ చేయడం జరిగింది. అక్కడక్కడ ఇప్పటివరకైతే ఇప్పుడు పట్టుకున్న వాటిలో గంజాయి వాళ్ళు లేరు. ఎనీహౌ భవిష్యత్తులో కూడా గంజాయి సేవించే వాళ్ళపైన కూడా డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు ఏవైతే సేవిస్తారో వాటిపైన కూడా సమాచారముతో పక్కా నిఘా పెట్టి అటువంటి వాళ్ళని కూడా పట్టుబడి చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఆశిస్తుందో ఎటువంటి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారము, మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము మేము ఈ కార్యక్రమం చేపట్టాము. నల్లగొండ పట్టణంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ ప్లేస్లలో మద్యం త్రాగడము, అదేవిధంగా గంజాయి, డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దాలని మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్.